ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనము కార్యజయం కలగాలంటే, మనం చేసే ప్రతి పనిలో మనకి విజయం కలగాలంటే ఏం నిర్ణయాలు చేయాలి అంటే ఎలాంటి పనులు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. మనకి కార్యజయం కలగాలంటే దాల్చిన పొడి అలాగే ఇలైచీలు ఈ రెండు కలిపి పొడిలాగా చేసి దానిలో తేనె కలిపి మనము స్వీకరించి బయటకు వెళ్ళినట్టయితే తప్పకుండా మనకి విజయము ప్రాప్తిస్తుంది. అలాగే ప్రతి మంగళవారము, శుక్రవారము లేదు అంటే కనుక అమావాస్య పౌర్ణమి తిథులు వచ్చిన రోజు చూసుకున్నాయి. ఆ రోజుల్లో ఏం చేస్తారు అంటే 3 ఇలైచీలు, 3 దాల్చిన చెక్కలు. అంటే దాల్చిన చెక్క పెద్దది కాకుండా ఒక పీస్ తీసుకొని దాన్ని 3 పీసుల్లాగా కట్ చేస్తారు. కట్ చేసేసి ఆ రెండు కలిపి కర్పూరంతో మనము ఇంట్లో కనుక జ్యోతి వెలిగించినట్టయితే, లేదు అంటే హోమం చేసినట్టయితే కనుక కర్పూర జ్యోతి వెలిగించిన తప్పక మనకి కార్యజయము కలుగుతుంది. ఈ విధమైన జాగ్రత్త తీసుకొని కార్యజయాన్ని కలిగించుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక వీడియోలో మరికొన్ని అంశాలతో కలుసుకుందాం. అందరికీ ఆల్ the best.